హలో అండి, ఈరోజు అయితే ఈ శారీస్ చూపించబోతున్నాను. డిజైనర్ శారీస్ ఒకటి కాదు రెండు మూడు టైప్స్ అయితే చూపించబోతున్నాను. చాలా మెత్తగా ఉంటాయి. ఇంకొక విషయం చెప్పడానికి అయితే ముందుగా చెప్తున్నానండి, ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మనకి మన ఛానల్ ఒక పది మందికి షేర్ అవుతుంది. పది మందికి షేర్ అవుతే ఇంకా చాలామంది చూసే అవకాశం ఉంటుంది. ప్లీజ్ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇచ్చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేద్దాం. హలో అండి, welcome back to Lakshmi garments. ఈరోజు నేను చూపించబోయే శారీస్ ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు సిక్స్ హండ్రెడ్ అబవ్ ఉండే శారీస్. అంటే క్లియరెన్స్ సేల్ అనుకోండి, ఇంకేమన్నా అనుకోండి, మంచి ప్రైజ్లో అయితే ఇవ్వబోతున్నాను. ఈ ప్రైస్ అయితే ఎవ్వరు ఊహించలేనంత ప్రైస్ అనమాట. ముందు శారీ అయితే చూపించేస్తానండి. శారీకి ఈ విధంగా టజల్స్ వచ్చినాయి చూడండి, ఈ విధంగా టజల్స్ వచ్చినాయి అనమాట. దీని పళ్ళు పాటు వచ్చి ఈ విధంగా ఉంది. మంచి క్రేప్ జార్జెట్లో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. చాలా మంచి గుడ్ ఫీల్ అయితే ఉంటుంది. శారీ కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. జార్జెట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. డైలీ యూజ్కి అయితే మిషన్లో వేసిన రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి శారీస్, సూపర్ అనమాట. చూడండి ఎంత బాగుందో వేర్ చేస్తే, ఎంత మెత్తగా ఉన్నాయంటే అంత మెత్తగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా ఎంత లేదు కన్నా మీరు హోల్సేల్లో చూసినా సరే ఇవి మీకు తక్కువ ప్రైస్ అయితే పడదండి. ఒక ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే పడతాయి అనమాట. నేను ఇచ్చే price only three ninety nine rupees, three ninety nine. ఈ విధంగా పళ్ళు బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. నేను టూ టైప్స్ చూపిస్తానండి. ఈ టైప్లో ఇది ఒక టైపు, ఇంకో టైప్ చూపిస్తాను. రెండు టైప్స్లోని కలర్స్ చూపిస్తాను. త్వరగా ఇది ఆర్డర్ పెట్టుకోండి. ఒకటి తీసుకుంటే three double nine free shipping ఉంటుంది. రెండు తీసుకుంటే, రెండు అంతకన్నా ఎక్కువ తీసుకున్నా ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నానండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. రెండు అంతకన్నా ఎక్కువ ఎవరు తీసుకున్నా సరే త్రీ ఫిఫ్టీ షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి చూడండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వెయిట్లెస్, ముందు వెయిట్లెస్ అండి, చాలా బాగుంటాయి చూడండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా తిరగేసి చూపిస్తున్నా. ఇది ఇది ఈ విధంగా దగ్గరకు వచ్చి చూపిస్తాను. ఓకే, దీని బ్లౌజ్ కూడా దగ్గరకు వచ్చి చూపిస్తాను. ఒకటి ఫుల్ డీటెయిల్గా చూపిస్తానండి, అన్నీ కూడా ఇంకా అలానే వస్తాయి. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చి ఇలా చిన్న చిన్న డాట్స్ కింద వచ్చిందనమాట బ్లౌజ్ పార్ట్. చాలా బాగుంది. మీకు పళ్ళు పార్ట్ కూడా ఇంకొకసారి అయితే చూపించేస్తాను. ఎందుకంటే నన్ను పిక్స్ పెట్టమని అయితే అడగకండి, నాకు అంత. ఇదిగోండి పళ్ళు, పళ్ళు చూసారా టజల్స్ వచ్చి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఓకే, చూసారు కదా. ఓకే, ఈ saris only three double nine అన్నా సరే సూపర్ ప్రైస్ అండి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. త్రీ డబల్ నైన్ ఒకటి కావాలంటే three double nine shipping free ఇస్తాను. రెండు అంతకన్నా ఎక్కువ ఎన్ని తీసుకున్నా సరే ఈచ్ వన్ వచ్చి త్రీ ఫిఫ్టీ పడుతుంది, గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఉన్న కలర్స్ అయితే ఒక్కొక్కటి చూపించేస్తాను. షైనింగ్ కూడా భలే బాగుందండి, వెయిట్ లెస్ వచ్చింది. మెయిన్ క్రేప్ జార్జెట్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ ఇందాక వచ్చింది స్కై బ్లూ, ఇది బాటిల్ గ్రీన్. కావాల్సినవన్నీ కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. రెడ్, రెడ్ సేమ్ ఇలానే వస్తుందండి. రెడ్ ఎలాంటి రెడ్ అంటే పింకిష్ రెడ్ అనమాట. మంచి టమాటా రెడ్, టమాటా రెడ్ అంటారు కదా, ఆ టమాటా రెడ్ చాలా బాగుంది, చేతిలోంచి జారిపోతుంది అసలు. ఇంకొకటి చాలా మంది అడుగుతారు బ్లాక్ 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 అని అడుగుతారు కదా, ఈ బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ చాలా మంది బ్లాక్ ఫేవరెట్ ఉంటారండి. బ్లాక్ ఏ సారీ వచ్చినా సరే మాకు బ్లాక్ కావాలి అంటారు, వాళ్ళ కోసం అనమాట. నాకు తెలిసి ఎనిమిది కలర్స్ ఉన్నట్టున్నాయి. ఎనిమిది కలర్స్లో మీరు దీంట్లో కానీ నేను ఇంకొక మోడల్ చూపిస్తాను, దాంట్లో కానీ రెండింటిలో కలిపి మొత్తం సిక్స్టీన్ కలర్స్ అయితే ఎనిమిది ఒక కలరు, ఇంకో ఎనిమిది సారీ సారీ ఎనిమిది ఒక మోడల్ చూపిస్తాను, ఇంకొక ఎనిమిది ఇంకో మోడల్ చూపిస్తాను, దాంట్లో కలర్స్ చూపిస్తాను. టోటల్లో మీరు ఒకటి తీసుకుంటే త్రీ డబల్ నైన్, రెండు రెండు అందుకని ఎన్ని ఎక్కువ తీసుకున్నా ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను, మళ్ళీ మళ్ళీ రాదు. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ సారీస్ అండి, క్లియర్గా చెప్తున్నాను, ఫైవ్ హండ్రెడ్ అబోవ్ సారీస్. ఇది mint colour, ink blue, ink blue అన్నీ కూడా మంచి మంచి కలర్స్, ఒకదాని మించి ఒకటి అనమాట, మామూలుగా లేవు కలర్స్ అయితే. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. నేను నా మన ఛానల్ గురించి మీకు ఆల్రెడీ తెలుసు, ఇంత తక్కువ ప్రైస్ కంటే ఎక్కడ దొరకదు. మరూన్, మరూన్ కాదు sorry sorry dark wine, dark wine colour, dark wine colour. ప్రతిదీ కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ చేయండి. ఇది ఒక ఒక మోడల్ అయితే చూపించేస్తాను, నెక్స్ట్ ఇంకొక మోడల్ ఉంది, అది కూడా అద్దరిపోతుంది అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక మోడల్ నచ్చుతుంది కదా, సో నేను రెండు చూపించేస్తాను. ఇందాక ఓపెన్ చేసి చూపించాను కదా, ఇది కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. చూడండి మోడల్, నేను నేను దూరం నుంచి కాదు దగ్గర నుంచి చూపిస్తా. అసలు ఇంత మెత్తటి చీరలు భలే ఉన్నాయండి అసలు. ఇది డబల్ కలర్ అనమాట. మీ ఎదురుకుండానే చూపిస్తున్నాను చూడండి. డబల్ కలర్ షేడ్ చూసారా? ఇగో ఇది ఇది పళ్ళు టజల్స్ వచ్చినాయి చూడండి ఏ విధంగా వచ్చినాయి. కింద డిజైనర్ అనమాట. ఇంత ఇవి అన్ని బొటిక్లో దొరుకుతాయండి డిజైనర్ ప్లేస్. పైన లైట్ ఎల్లో వచ్చి అలా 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 డార్క్ ఏం చూసారు కదా. ఇది మీకు సారీ చాలా బాగుంటుంది. బొటిక్లో మాత్రమే దొరుకుతాయండి ఇలాంటి డిజైనర్ పీసులు. కొత్త వాళ్ళైతే మన ఛానల్ ఒకసారి చూసుకోండి. మీకు ఎక్కడ ఛాలెంజింగ్ ప్రైస్ అండి, మన దగ్గర దొరికే రేటు ఎక్కడ కూడా దొరకనమాట. ఎన్ని సారీ అయినా సరే. చూడండి ఎంత బాగుందో, కుర్చీలు పెట్టుకుంటే భలే ఉంటాయి. ఇవేంటివి కొంగలు, కొంగలు ఎంత బాగున్నాయి చూసారా. కట్టుకుంటే వీటి అందం తెలుస్తుంది అనమాట. లాస్ట్లో బ్లౌజ్, బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చారు, చిన్న చిన్ని డాట్స్ కింద ఈ విధంగా సింపుల్ అండ్ సూపర్గా ఇచ్చారు. చాలా బాగుంది బ్లౌజ్. ఈ సారీనే సూపర్. ఎంత ఎంత అదిరిపోతుందో చూసారు కదా సారీ. చూడండి ఇలా కట్టుకుంటే అసలు చాలా అంటే చాలా బాగుంది. ఎంత నిండుగా ఉందో. ఇలా వచ్చినందువల్ల కుర్చీలు పెట్టుకుంటే మరి మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. ఎవ్వరు మిస్ చేయొద్దు ఈ శారీస్ కూడా. ఇప్పుడు ఇందా ఫస్ట్ ఒక ఒక టైప్ ఆఫ్ శారీస్ చూపించాను కదా, ఒక మోడల్, దాంట్లో కలర్ చూపించాను. ఇప్పుడు దీంట్లో కలర్ చూపిస్తాను. మొత్తం టోటల్లో ఎలా అన్నా సెలెక్ట్ చేసుకోండి. నాకు తెలిసి మీకు మంచి బెనిఫిట్ రావాలంటే టూ అంతకన్నా ఎక్కువ తీసుకోండి. ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను, సూపర్ అనమాట. ఒకటే కావాలి అంటే three double nine shipping free. ఇంకా రెండు అందుకని ఎక్కువ ఎన్ని కావాలన్నా త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తానండి, షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తాను. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఏదైనా షిప్పింగ్ ఫ్రీ, ఎవ్వరు ఇవ్వరండి ఇంత తక్కువకి ఇచ్చే షిప్పింగ్ ఫ్రీ అంటే ఛాలెంజింగ్ చేసి చెప్తున్నాను. మన lakshmi garmentsలో తప్ప ఎక్కడ ఉండవు. డైలీ యూస్ సారీస్. ఇదిగోండి పైన ఇలా లైటు డార్క్, పైన ఈ కలర్తో మొదలవుతుంది. నేను ఇలానే చూపిస్తాను, ఫుల్గా ఓపెన్ చేసి చూపించాను. పైన ఇలాగా, కింద డార్క్ ఇలా వస్తుందండి. స్క్రీన్ షాట్స్ తీసుకోండి ఎనీ అనమాట. ఇవన్నీ కూడా మీకు మామూలు షాపుల్లో అసలు ఎవరు చూపించరు, ఎందుకంటే మామూలు షాపుల వరకు రావు.
నేను చాలా ఎంతో కష్టపడి ఇట్లాంటివన్నీ కూడా చాలామంది అయితే చెప్తున్నారండి. ఇవి నేను వెళ్ళినప్పుడు చెప్తాను, మీకు ఎలా దొరికాయండి, మా మా ఊరికి వచ్చేసరికి అయిపోయినాయి అన్నారు. అంతా మీకోసం ఇంత కష్టపడి మరీ తీసుకొచ్చాను. ఇంకా పైన కలర్ కిందది చాలా సూపర్ అండి అసలు ఈ సారీస్. మళ్ళీ రీస్టాక్ అవుతాయో లేదో కూడా తెలీదు, త్వరగా పెట్టేసుకోండి ఆర్డర్. ఎందుకంటే ఇలాంటి సా ఇలాంటి సారీస్లో మామూలు కూడా చాలా మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించాను అది, ఇది హైలైట్ అనమాట. మళ్ళీ మళ్ళీ రావు ఈ మోడల్స్. చూడండి పైన ఇలా వచ్చింది. ఇది నావీ బ్లూ, బ్లాక్ కాదు, నావీ బ్లూ, బ్లూ అనమాట. ఈ విధంగా వచ్చింది పైన గ్రే. డెఫినెట్గా నేను ఇదొకటి అదొకటి ఉంచేసుకుంటాను. ఒక్కొక్క దాంట్లోనే రెండు రెండు మూడు మూడు సెట్లు మాత్రమే ఉన్నాయి. మీరు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. నాకైతే బాగా నచ్చేసింది. ఎంత తేలిగ్గా ఉందంటే ఈ సమ్మర్లో కూడా హాయిగా వేర్ చేయొచ్చు అనమాట. అంత బాగుంది అసలు. చూడండి పైన ఇలా వస్తుంది లైట్ గ్రీన్, కిందకు వచ్చేసరికి డార్క్ గ్రీన్ పొంగల్. మీరు ఫస్ట్ చూసారు కదా, ఇంకంతే అలానే ఉంటుంది, ఇంకా డిఫ్ కొంచెం కూడా మారదు. ఇలాంటివి ఒక నాలుగైదు తీసుకున్నా తప్పులేదండి, నేను చెప్తున్నాను. ఇది రామ, ఇది నెమలకంఠం బ్లూ అంటారు కదా, అది పైన ఎలా వచ్చి నెమలకంఠం బ్లూ. ఎంత మెత్తగా ఉన్నాయంటే అసలు అస్సలు మాటలు లేవన్నమాట. దాంట్లో దీంట్లో కూడా ఎయిట్ ఎయిట్ కలర్స్. ఇది మెరూనా పింక్ అన్నట్టుగా ఉంది. ఇదిగో లైట్ పింక్ వచ్చి డార్క్ పింక్ అనమాట. డార్క్ పింక్ బాగుంది, చాలా బాగుంది. కలర్ కూడా అందరికీ సూట్ అయ్యే కలర్స్ అనమాట. మీకు బాగుంటుంది మీకు బాగుంటుంది అని ఏమీ లేదు, అందరికీ సూట్ అయ్యే కలర్స్. లాస్ట్ కలర్ త్వర త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి, అస్సలు వెయిట్ చేయకండి. ఆరెంజ్ ఇలా డార్క్ రెడ్డిష్ కింద ఈ విధంగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదండి, మీకు నచ్చిన కలర్స్ అన్నీ కూడా నేను చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీయండి. పైన మీకు నెంబర్ కనిపిస్తుంది కదా, double nine double six four nine double zero one five. దానికైతే స్క్రీన్ షాట్ తీసుకుని ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మిగతా ఫుల్ డీటెయిల్స్ నేను చూపించ చెప్తానండి, వాట్సాప్ చేస్తానన్నమాట. ఇంకొక విషయం, మనం ఇండియన్ పోస్టుల్లో మాత్రమే పంపిస్తాం, అది ట్రస్టెడ్ అనమాట ఇండియన్ పోస్టులు అంటే. అంతేకాదు ఆంధ్ర, తెలంగాణ, బ్యా కర్ణాటక, తమిళనాడు అన్నిటికి అన్ని స్టేట్స్ కూడా మనకి కొరియర్స్ అవైలబిలిటీ, మన కొరియర్స్ వెళ్తున్నాయండి. చాలా మంచి రెస్పాన్స్ కూడా ఉంది. ఆంధ్ర తెలంగాణ అయితే సూపర్ అనమాట. ఇంకా కర్ణాటక అండ్ తమిళనాడు అయితే ఇంకా సూపర్. వాళ్ళు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, మంచి మంచి ప్రైస్కి ఇస్తున్నారు అనేసి కామెంట్ కూడా పెడుతున్నారు అనమాట. సో మీరు ఇండియన్ పోస్టులు కాబట్టి, ట్రస్టెడ్ కాబట్టి సో ధైర్యంగా పెట్టేసుకోవచ్చు అనమాట. నేను ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఎంత మెత్తగా ఉందంటే అసలు వదలలేకపోతున్నాను అసలు, ఎంత చాలా చాలా బాగుంది. ఇంకొకసారి చూపించేద్దాం. అసలు ఎంత జారిపోతుందండి చీర అసలు. ఈ క్వాలిటీలో ఈ ప్రైస్ అంటే అసలు నమ్మ నమ్మలేని ప్రైస్ అనమాట. ఛాలెంజింగ్ చేసి చెప్తానండి. Three double nine free shipping అన్నాను కదా, ఒకటి కొంటే. అలా ఎవరన్నా ఇచ్చినా సరే రెండు కొంటే త్రీ ఫిఫ్టీ ఒక్కొక్కటి, రెండు అందుకని ఎన్ని కొంటున్నా ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. అలా ఇచ్చినా సరే ఛాలెంజింగ్ ప్రైస్, మీకు రెండు మూడు చీరలు ఫ్రీగా పంపించేస్తా. అలా ఇస్తున్నారు అని నాకు ఏమన్నా చూపించండి ప్రూఫ్, నేను ఫ్రీగా ఇచ్చేస్తానండి. అంత సూపర్ క్వాలిటీలో ఉన్నాయన్నమాట ఇవి. ఎవ్వరు నమ్మలేనటువంటి ప్రైజు. ఇంత మెత్తటి చీరలు చాలామందికి ఇష్టపడతారు కదా, ఎంత మెత్తగా ఉన్నాయంటే అసలు చాలా మెత్తగా ఉన్నాయి. నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఇది ఆరు ఈ మోడల్, ఆ మోడల్ లేకపోతే ఈ మోడల్, ఈ మోడల్, ఎనీ మోడల్ మీరైతే ఆర్డర్ పెట్టేసుకోండి. ఎనీ మోడల్ బ్లౌజ్ కూడా చాలా సింపుల్ సూపర్గా ఇచ్చారు. సో రెండిట్లో ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ ఒకటి కొంటే త్రీ డబల్ నైన్, రెండు అందుకని ఎన్ని ఎన్ని కొన్నా సరే త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. షిప్పింగ్ ఫ్రీ, ఎలా తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీ. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక విషయం అండి, ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చేయండి. Thank you.